కూటమి సర్కారు కొలువుదీరి నేటికి సరిగ్గా ఏడాది. ఎన్నికల్లో సూపర్ హిట్ కొట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 2024 జూన్ 12న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. జగన్ పాలన జరిగిన 5 ఏళ్లలో రాష్ట్రం 25 ఏళ్లు వెనక్కిపోయిందని, ఆ విధ్వంసాన్ని సరిదిద్ది రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు సర్కార్ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. చంద్రబాబు నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమ అజెండాతో అడుగులు వేస్తోంది. 5 ఏళ్ల విధ్వంస పాలనతో శిథిలమైన రాజధాని అమరావతి మళ్లీ ఊపిరి పోసుకుంటోంది. రాజధానిలో పనులు పునఃప్రారంభమయ్యాయి. జగన్ రివర్స్ ప్రయోగాలతో దెబ్బతిన్న పోలవరం ప్రాజెక్ట్ నేడు పనుల కల వచ్చింది. ఇక పల్లెల్లో ప్రగతి వికసిస్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు రాక మొదలైంది. 78 ప్రాజెక్టులతో 9 లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయి. వీటితో 5 లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతోంది. అనకాపల్లి జిల్లాలో 1,00,000 కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుకు, శ్రీ సిటీలో 5,000 కోట్లతో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమకు, 65,000 కోట్లతో రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లకు శంకుస్థాపన జరిగింది. ఇప్పటికే 42 చోట్ల పనులు ప్రారంభమయ్యాయి. వాట్సాప్ గవర్నెన్స్ మన మిత్ర ద్వారా 350 రకాల పౌర సేవలకు శ్రీకారం చుట్టారు. తద్వారా సామాన్యులు ఆఫీసుల చుట్టూ తిరిగే బాధ తగ్గించి పాలనలో పారదర్శకతకు పెద్దపీట వేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో కేంద్ర పథకాలు పక్కదారి పట్టించారు. కూటమి అధికారంలోకి రాగానే 94 కేంద్ర ప్రాయోజిత పథకాల్లో 73 పథకాల పునరుద్ధరణకు చర్యలు తీసుకున్నారు. కూటమి అధికారం చేపట్టాక ప్రవేశపెట్టిన తొలి పూర్తిస్థాయి బడ్జెట్లో బీసీల కోసం 47,456 కోట్లు కేటాయించి బీసీల పట్ల తమ చిత్తశుద్ధి చాటుకున్నారు. దీంతో పాటు దేవాలయాల్లో నాయి బ్రాహ్మణుల వేతనాలు 25,000కు పెంచారు. రైతు సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మళ్లీ 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాల పంపిణీ పథకం ప్రారంభించారు. పాడి రైతుల కోసం 2 లక్షల సబ్సిడీతో షెడ్ల నిర్మాణానికి ఆమోదం తెలిపారు.